Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. అండ్ అందరికీ ముందుగా హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి, స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్క ఇండియన్కి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక నిన్నటితో పోలిస్తే తగ్గిందండి. అండ్ ఇప్పటికైతే తగ్గింది, ఇంకా రావాల్సిన స్టాక్ చాలా ఉంది, అంటే వస్తూనే ఉంది. ఏడు గంటలు ఎనిమిది గంటలు అయినప్పటికీ కూడా అనంతపురం టొమాటో మార్కెట్కి వచ్చే స్టాకే ఉంది. అన్లోడ్ అవ్వాల్సిన వెహికల్స్ ఉంటాయన్నమాట. సో అవైతే ఇప్పటికీ కౌంటింగ్ లేక రాలేదు. ఆఫ్టర్ యాక్షన్ మీకు ఇన్ఫర్మేషన్ అనేది టోటల్ స్టాక్ తెలియజేస్తాను. అండ్ ఇప్పటికైతే వచ్చిన స్టాక్ తీసుకుంటే కనుక రెండు లక్షల నలభై ఎనిమిది వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. నిన్నటితో పోలిస్తే కనుక ఈరోజు కొద్దిగా తగ్గింది. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. నిన్న ఆఫ్టర్ యాక్షన్కి అయితే అంటే total Anantapuram tomato market stock తీసుకుంటే కనుక మూడు లక్షల పదహైదు వేల బాక్సెస్ వచ్చిందండి. అండ్ ప్లస్ అనే చెప్పొచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. అండ్ ఈ వీడియోలో చూస్తున్నటువంటి ఈ టమోటో క్రాప్ వచ్చేసి పావగడ తాలూకా, తుమ్కూరు డిస్టిక్ అండ్ కర్ణాటక స్టేట్కి సంబంధించినటువంటి టమోటో క్రాప్. ఇన్ఫర్మేషన్ యూస్ అయితే please like. Thank you for watching this video.